నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో ఇళ్లలో జరుగుతున్నటువంటి దొంగతనాలు, బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వారిని అరెస్ట్ చేసిన జిల్లా పోలీసులు. పూర్తి వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్. ఇళ్లల్లో దొంగతనాలకు సంబంధించిన ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 13,47,500 విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలు రికవరీ, 5,95,000 రూపాయల విలువ చేసే 15 బైకులు స్వాధీనం చేసుకుని ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ, నగరంలో ఇళ్లలో నుండి బయట ప్రాంతాలకు వెళ్లేవారు దగ్గరలోని పోలీసులకు సమాచారం ఇవ్వాలని, తమ ఇంటి తాళాలు కానీ బీరువా, లాకర్ తాళాలను జాగ్రత్తగా ఉంచుకోవాలని, నేరాల నియంత్రణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలియజేశారు. దొంగతనాలకు సంబంధించి నేరస్తులను అరెస్ట్ చేయడంలో ప్రతిభ కనపరిచిన పోలీస్ సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు మీ అందరికి తెలుసు కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మన టౌన్ పరిధిలో జరిగిన కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి రికవరీ, తర్వాత కొంతమంది ముద్దాయిలు యాక్చువల్గా మనము అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తాం. మనకు దర్గా మిట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా కొన్ని దాదాపు 15 బైక్స్ దాకా థెఫ్ట్ జరగడం జరిగింది. దాని రికవరీకి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు ప్రాపర్టీ అఫెన్స్ సంబంధించి మొత్తం 6 మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు, మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎలా జరిగిందంటే, ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అంతకుముందు ప్రాపర్టీ అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో పరిచయమై, సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు అఫెండర్స్ ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది. దీంట్లో కొంతమంది ఆల్రెడీ ఒక పర్సన్కి అయితే ప్రసాద్ అనే పర్సన్ అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయి ఉంది. అక్కడ పోలీసులను కూడా మనం విచారించిన టైంలో కూడా కనుక్కోవడం జరిగింది, అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగిందని చెప్పేసి. ఈ అఫెన్స్ లో 400 తర్వాత 372 గ్రాముల దాకా బంగారు, 400 గ్రాముల దాకా సిల్వర్ రికవర్ చేయడం జరిగింది. ఈ రికవరీలో మొత్తం 9 డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఏవైతే మనకు కేసెస్ ఉన్నాయో దానికి సంబంధించి మనము ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తుంది ఎస్పెషల్లీ ప్రాపర్టీ అఫెన్సెస్ లో. దానికి సంబంధించి కూడా మేము ఒక పాంప్లెట్ కూడా తయారు చేయడం తరపు నుండి మేము జనాలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కంపల్సరీగా ఎవరైనా ఊరికి వెళ్తున్నప్పుడు సో మనము నైబర్స్కి కానీ మన రిలేటివ్స్ కానీ మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఒకసారి చెప్పేసి వాళ్ళని అక్కడ పడుకోవడం కానీ, తర్వాత ఏదైనా బంగారు కానీ ఏదైనా ఉంటే వాటిని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ, తర్వాత మనం ఊరికి వెళ్తున్నప్పుడు పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం అక్కడ నైట్ టైం ఏదైతే బీట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ ఏవైతే ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిలో కూడా మనము చెప్తున్నాం కంపల్సరీగా సెక్యూరిటీని పెట్టుకోమని చెప్పేసి, సీసీటీవీ నెట్వర్క్ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి కూడా మనం వాళ్ళకి చెప్తున్నాం. సో కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈవెన్ మనం ఇంత చెప్తున్నా కూడా కొన్ని గట్టి తాళం చెవులు కూడా మనం కొన్ని ప్రాపర్టీస్ జరిగిన తర్వాత మనం వెళ్తున్నప్పుడు కూడా తాళం చెవులు అయితే కూడా ఈవెన్ బీరువా కూడా తాళాలు మన బీరువా పక్కనే పెట్టుకోవడం ఇవన్నీ మనము చూస్తున్నాం. సో మెయిన్ నాకు మీడియా ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే జనాలు కూడా కొద్దిగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుపుకోకున్నట్టుగా వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఏవైతే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కూడా చేసుకుంటే పోలీస్ వాళ్ళు కూడా మా సైడ్ నుంచి ఏం రెస్పాన్సిబిలిటీ అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరైతే ఈ బోత్ మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సిఐ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ, తర్వాత మన టౌన్ డిఎస్పీ గారిని, దాని తర్వాత ఈ బైక్ థెఫ్ట్స్ రికవరీలో ఎవరైతే పార్టిసిపేట్ దర్గామిట్ట సిఐ గారు స్టాఫ్ ఎవరైతే ఉన్నారో నా సైడ్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.